హాయ్ ఫ్రెండ్స్, కాలంతో పాటు విద్యా వ్యవస్థలో ఎన్నో కొత్త కోర్సులు వస్తున్నాయి. దానిలో వ్యవసాయం ప్రధానమైనది. ఇంటర్మీడియట్ బైపీసీ చేసిన విద్యార్థులు ఈ వ్యవసాయము మరియు ఉద్యానం వన వైపు అడుగులు వేయవచ్చు. పాలిటెక్నిక్, బీటెక్, డిగ్రీలో ఈ వ్యవసాయానికి సంబంధించిన కోర్సులు చేయడం ద్వారా రైతులు అధిక పంటను ఎలా పండించవచ్చు, వ్యవసాయం ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా విద్యార్థులు తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న పంట పేరు లాంగ్ బీన్స్ లేదా బొబ్బరి చిక్కుళ్ళు అని పిలుస్తారు. సో మనకి తెలిసిందే, చిక్కుడుకాయ అని పిలుస్తాం జనరల్గా. సో ఇది ఆ కోవకి చెందినటువంటి పాదు టైప్ అన్నమాట. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది ఆల్మోస్ట్ ఇది ఒక మూడు నెలల పంట అనమాట. మూడు నెలల్లో ఆల్మోస్ట్ పంట చేతికి వచ్చేస్తుంది. మూడు నెలలు అయిపోయిన తర్వాత ఈ పంట తగ్గిపోతుంది అనమాట. సో మనకి ఈ లాంగ్ బీన్స్ చూసినట్లయితే మనము కూరలో ఉపయోగించుకోవచ్చు, అలాగే ఫ్రైడ్ రైస్లో అన్నిట్లో కూడా ఉపయోగిస్తారు అన్నమాట ఇటువంటి బీన్స్ని. సో మనం ఒకసారి మొత్తం ఒక్కొక్క చెట్టుకి అంటే ఒక్కొక్క పాదుకి చూస్తే చాలా బీన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి చిన్న ఒక్కొక్క పాదులోంచి ఒక వంద వరకు కూడా ఉన్నాయి బీన్స్ అనేవి. ఇవి చాలా చిన్న స్టేజ్లో ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా లేత స్టేజ్లో ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. సో ఇవి పాదులాగా కూడా ఉంటుందంట, అలాగే పాదులాగా కాకుండా భూమి మీద ఉంచేస్తారు దీన్ని. సో మీకు కనిపిస్తుంది ఇక్కడ ఈ చిన్న పాదులాగా ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా అల్లుకోలేదు కానీ పాదులా ఉంది. ఆ పాదుకే దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై ఒక ముప్పై అలా ఉన్నాయన్నమాట ఈ లాంగ్ బీన్స్ లేదా బొబ్బరి చిక్కుళ్ళు అని పిలుస్తారంట వీటిని. సో మనకు కనిపిస్తుంది ఒక్కొక్క బీన్ అయితే చాలా పెద్ద స్టేజ్లో ఉందంటే ముదురుపోయిన స్టేజ్లో ఉందన్నమాట. ఒక్కొక్క బీన్ అయితే చాలా టెండర్ స్టేజ్లో ఉందన్నమాట. యాక్చువల్గా చిన్న పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు నుంచి ఇదిగో ఈ ఆ పువ్వు కనిపిస్తుంది చూసారు కదా, ఆ పువ్వు నుంచి పాలినేషన్ జరిగిన తర్వాత ఈ యొక్క బీన్స్ అంటే లాంగ్ బీన్స్ లేదా బొబ్బరి చిక్కులు అనేవి వస్తాయంట అని అక్కడ ఉన్నటువంటి రైతు మనకి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇదిగో ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం చాలా చూసారు కదా, అవన్నీ కూడా ఫ్లవర్స్ అన్నమాట. కొన్ని పాలినేషన్ జరిగిపోయి పరాగ సంపర్కం అంటారు అనమాట. జరిగిపోయిన తర్వాత ఇదిగో కొన్ని రోజులకి ఈ విధంగా ఇంత పెద్దగా పొడుగ్గా తయారవుతాయి అన్నమాట. సో మనకి కనిపిస్తుంది మధ్యలో ఒక చిన్న పురుగు అయితే కనిపిస్తుంది చూడండి, ఇన్సెక్ట్ ఒక క్రీచర్ అంటే ఒక పురుగు ఆ బీన్స్ని కట్ చేసుకుని తినేస్తుంది అనమాట. అంటే ఇటువంటివి రాకుండా ఉండాలంటే పెస్టిసైడ్స్ ఉపయోగిస్తారు. కొన్ని కెమికల్స్ ఉపయోగించడం వల్ల ఆ పురుగుల నుంచి పంటను కాపాడుకోవడానికి రైతులు పెస్టిసైడ్స్ ఉపయోగిస్తారట. అలాగే ఫెర్టిలైజర్స్ కూడా వేస్తారట. అంటే మొక్క త్వరగా ఎదగడానికి, ఆ మొక్క నుంచి ఈ యొక్క బీన్స్ బాగా పెద్దగా అవడానికి ఫెర్టిలైజర్స్ కూడా ఉపయోగిస్తారని చెప్పారు. ఇక్కడ మనకైతే చాలా పురుగులు అయితే ఉన్నాయన్నమాట దీని నిండా కూడాను. సో వీరు స్ప్రే చేయడం అనేది కరెక్ట్గా కరెక్ట్ టైంలో స్ప్రే చేయకపోతే ఎక్కువ పురుగులు వచ్చేస్తాయి అనేసి ఆ రైతు మనకి చెప్పడం జరిగింది మన ఛానల్కి.
ఇవన్నీ కూడా ఎవరైతే ఇంటర్మీడియట్లో కానీ, పాలిటెక్నిక్లో కానీ, డిగ్రీలో కానీ, బీటెక్లో కానీ అగ్రికల్చరల్ courses కంప్లీట్ చేస్తారో వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారన్నమాట. అంటే కో కోర్స్తో పాటే ఒక పంటకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ విద్యార్థులకు అందిస్తారన్నమాట. సో కాబట్టి ఎవరికైతే సైన్స్ వైపు అడుగులు వేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఇటువంటి అగ్రికల్చర్ సంబంధించిన వీడియో చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. సో దానిలో భాగంగా విద్యార్థుల్ని బీటెక్, ఎంటెక్ ఇటువైపు కాకుండా ఇటువంటి courses ఉంటాయి అనేది వాళ్ళకి తెలియజేయాల ఉద్దేశంతో, అది మనం చదువుకున్న tenth class base, polytechnic base, BTech intermediate base తోటి స్టార్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళకి ఒక అవగాహన ఉంటుందని వీడియోతో నేను వీడియో తయారు చేయడం జరుగుతుంది. సో ఈ రైతులు కూడా ఈ యొక్క పంటను ప్రతిరోజు కట్ చేస్తారంట. అది కూడా ఉదయమే, అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపు వీళ్ళు కరెక్ట్గా కరెక్ట్గా స్టేజ్ వచ్చిన తర్వాత, ఇదిగో ఆ మాత్రం కరెక్ట్గా స్టేజ్ వచ్చిన తర్వాత కట్ చేస్తారంట. ఒక్కరోజు మిస్ అయినా ఇవి టెండర్ స్టేజ్ దాటి ముదిరిపోతాయని చెప్తున్నారు అనమాట. ఇవి ఆ స్టేజ్ ముదిరిపోయినాయి అంటే మళ్ళీ ఇది పనిచేయదంట. సో కరెక్ట్గా స్టేజ్ అండి ఇది. సో ఇవన్నీ కూడా agriculture కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్లో ఒక భాగం అన్నమాట. చదువు మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇదిగో ఇది కరెక్ట్ స్టేజ్ అన్నమాట. ఆయన చూపించడం జరిగింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దాంట్లో కరెక్ట్ స్టేజ్ అనేది ఏంటంటే దాంట్లో సీడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఆయన కట్ చేస్తున్నారు, ఆయనతో పాటు చాలామంది కూడా కట్ చేస్తున్నారు. ఇది ఇంకొక విషయం ఆయన ఏం చెప్పారంటే, వీళ్ళ దగ్గర కొనుక్కునే మీడియేటర్స్ అయితే చాలా తక్కువగా కొంటారంట వీటిని, కానీ బయట మార్కెట్కి వచ్చేది మాత్రం డబుల్ ప్రైస్ మనం వీటిని బై పే చేసి కొనుక్కోవడం జరుగుతుంది. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, దళారు మీడియేటర్స్ ఉంటారు కదా సార్, వాళ్ళకి ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పారన్నమాట. సో అక్కడ నుంచి వాళ్ళకి అంటే ఈ రైతు చెప్పింది ఏంటంటే, ఇలా కట్ చేసినందుకు ఆ వర్కర్స్కి మనీ ఇవ్వాలి, దీని యొక్క ఎక్స్పెండిచర్ అన్నీ చూసుకోవాలి, అన్నీ ఆయన షేర్ చేసుకున్నారన్నమాట మన ఛానల్ తోటి. సో ఆయన అనేది అంటే రైతు కష్టాలు అనేది చాలా బాధాకరమండి. ఏ సమయాన్ని ఏమొస్తుందో తెలియదు, వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు, సో పంట చేతికి వస్తుందో తెలియదు. ఎందుకంటే మూడు నెలలు లేకపోతే రెండు నెలలు ఆ రైతుకి చేతికి పంటకు చేతికి వచ్చే వరకు కూడా నమ్మకం లేదు. సో కాబట్టి రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉందనే చెప్తున్నారు. కానీ జనాభా పెరుగుతున్నారు, ఆ పెరుగుతున్న జనాభాకి ఆహారం సప్లై చేయాలంటే రైతు ఖచ్చితంగా వ్యవసాయాన్ని చేయాలి. ఇప్పుడు వస్తున్నటువంటి తరం, ఇప్పుడు వస్తున్న విద్యార్థులు సాఫ్ట్వేర్ కాకుండా ఇటువంటి వ్యవసాయ రంగం వైపు కూడా అడుగులు వేయడం వల్ల భవిష్యత్తులో దేశానికి వాళ్ళు గొప్ప విద్యావేత్తలుగాతో పాటు దేశానికి గొప్ప వ్యవసాయాన్ని అందించినటువంటి శాస్త్రవేత్తలుగా, విద్యావేత్తలుగా తయారవుతారు. అదిగో వాళ్ళు చూస్తున్నారు కదా, బ్యాగ్స్లో అక్కడ కట్ చేయడం జరుగుతుంది అనమాట వెజిటబుల్స్ని. అంటే ఈ బొబ్బర్లు లేకపోతే బీన్స్, లాంగ్ బీన్స్ అనే బీన్స్ని కట్ చేసి అలా ఆ బ్యాగ్ అంతా ఫిల్ చేస్తారు. మొత్తం బ్యాగ్ అంతా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ అంతా కూడా నిండిపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా చేయడం జరుగుతుంది. సో చూడొచ్చు, ఆయన అంత ఈజీగా రెండు చేతులతో కూడా కరెక్ట్గా ఆ స్టేజ్ ఏంటి, ఆ బీన్స్ కట్ చేసేటువంటి స్టేజ్ ఏంటి, ముదురుదా లేకపోతే లేతదా అనేది ఆయన చూడడం, ఆటోమేటిక్గా కట్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఈ రైతులకి ఇవన్నీ కూడా చాలా సాధారణం. కానీ ఆ ఆ పొదల్లో కొన్ని కొన్ని పాములు ఉండొచ్చు, కొన్ని కొన్ని తేళ్ళు జిర్లు ఉండొచ్చు. కానీ ఏదైనా సరే రైతు చాలా కష్టపడతాడు ఒక పంట పండించి అది మార్కెట్కి రావడానికి. సో అది ఆ విషయాన్ని ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు. కానీ ప్రపంచమంతా యాంత్రిక జీవనం వైపు కొనసాగుతున్నప్పుడు రైతుని పట్టించుకునే స్టేజ్ అనేది తగ్గుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి అగ్రికల్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది ఒక ప్రధానమైన కోర్సు. నేను వాళ్ళతో అడిగాను, నాకు ఒక యాభై రూపాయలు ఇమ్మంటే ఇదిగో ఇంత ఇచ్చేసారనమాట నాకు. ఇదే మనం మార్కెట్లో ఖచ్చితంగా కొనాలంటే ఒక వంద రూపాయలు లేకపోతే నూట యాభై రూపాయలు ఉంటుందన్నమాట బయట మార్కెట్లో కొన్న. నాకు అది కేవలం యాభై రూపాయలకి మాత్రమే వాళ్ళు ఇచ్చారంటే అక్కడ అంత తక్కువగా దొరుకుతుంది అనమాట అది. కానీ అదే మన దగ్గరకు వచ్చేటట్టు మాత్రం అది నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు అంటే దాన్ని మళ్ళీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేసినందుకు ఛార్జెస్ ఇవన్నీ కూడా బేర్ చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా అక్కడ దాంట్లో ఉంటాయి. సో ఇదిగో వాళ్ళు కలెక్ట్ చేసిందంతా కూడా ఇదిగో ఇక్కడ బ్యాగ్స్ని చూసారండి. ఈ బ్యాగ్స్లో ఫుల్ బ్యాగ్స్, ఒక్కొక్క బ్యాగ్ వచ్చి ఐదు వందల రూపాయలకు అమ్ముతారట బ్యాగ్ అది. చూడండి ఒకసారి. కానీ అదే మన మార్కెట్లోకి వస్తే ఎంత కాస్ట్ అవుతుందో చూడండి ఒకసారి. సో అంత కష్టపడతారు రైతు, కానీ రైతుకి మిగిలేది మాత్రం చాలా తక్కువ అనమాట. సో నాకు ఇచ్చింది యాభై రూపాయలకి ఇచ్చారు అది. చూడటువంటి పొద్దు నుంచి చేస్తే అలాగా ప్రతిరోజు మూడు బ్యాగులు ఖచ్చితంగా వస్తాయంట ఆ పంట. అది కూడా ఒక మూడు నెలలు మాత్రమే ఉంటుంది ఈ బీన్స్ పంట, తర్వాత అయిపోతుంది. సో ఇటువంటి ఆ విషయాల కోసం విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.